అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి. నేను మున్సిపల్ చైర్పర్సన్ రామచంద్రాపురం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఎంతో చక్కగా మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మెప్మా వారి సహకారంతో ఎంతో చక్కటి కార్యక్రమాన్ని, ముఖ్యంగా మహిళలను సన్మానించే కార్యక్రమం, చాలా మంచి చక్కటి కార్యక్రమం ఈరోజు ఇక్కడ నిర్వహించారు. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుకు వెళ్ళాలని, వారికి కావాల్సిన సహాయ సహకారాలన్నీ మేము అందిస్తామని ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, తండ్రి గారు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా సత్యం గారు పాల్గొని మహిళలకు మంచి భరోసాగా ఈరోజు వారు నిలిచి ఉన్నారు. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుకు రావాలి. ఈరోజు ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని మన పెద్దలు చెప్పి ఉన్నారు. అదేవిధంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో స్త్రీలకు గౌరవానికి ఎక్కడ భంగం కలగకుండా ఈరోజు ఇక్కడ పరిపాలన జరుగుతూ ఉన్నది. మహిళలందరికీ కూడా ఈ రోజున ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి అందరికీ కూడా విషయం చెప్పడం అనేది చాలా గొప్ప విషయం. చాలా మంచి కార్యక్రమంలో ఈరోజు మేము పాల్గొని మహిళలందరినీ ఇంకా ఏ విధంగా సహాయాలు అందించాలన్న మా మున్సిపాలిటీ తరఫున, మంత్రి గారి తరఫున కూడా సహాయాన్ని అందిస్తానని చెప్పిన భరోసాకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.